Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మా అమ్మగారి ఇంటికి వచ్చాను. చూసారు కదా, మా చెల్లి తను, మా అమ్మగారు.
Hi friends.
Hi చెప్పమ్మా.
Hi friends.
చూసారు కదా, మా అమ్మగారి ఇల్లు ఇది. చిన్న గార్డెన్ ఉంది. మీకు ఆ గార్డెన్ కూడా నేను చూపిస్తాను, ఏటేటి ఉన్నాయో వెజిటేబుల్స్ అన్నీ కూడా, ఫ్లవర్స్ అయ్యని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసేద్దాం రండి.
అండి.
ఇది ఇది ఏంటి, తమలపాకు, తమలపాకు చెట్టు చాలా పెద్దది ఇది. చూసారు కదా ఎంత ఉందో. అందరూ వచ్చి కోసుకొని వెళ్తారు. ఓకే, అదే కదా, సిజర్ ఉంటే బాగున్ను, లోపల సిజర్ ఉంది.
బీరకాయలు, నిమ్మకాయలు వేసాను. తీసుకో
ఇది ఒక మనీ ప్లాంట్.
అమ్మ.
ఇది చూడండి, అరటి చెట్లు కూడా ఉన్నాయి. ఇలా అరటి చెట్లు ఈ పెద్దవి ఉండేవి, చాలా పెద్ద గెలలేస్తాయి, చాలా స్వీట్గా ఉంటాయి అరటిపళ్ళు. చామంతి మొక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవేంటి పసుపు కదా సంజ, పసుపు చెట్లు కదా ఈ పచ్చి పసుపు చూడండి.
పసుపు పచ్చి పసుపు.
ఎలా ఇగో మా అమ్మగారు అయితే తులసికోట ఎప్పుడు మార్నింగ్ మార్నింగే దీనికి పూజ చేసుకుంటారు. ఇంకా ఇవైతే కనకాంబరాల మొక్కలు చూడండి ఎంత బాగా పూసాయో, రాలిపోతుంది మొత్తం, ఎవరో పెట్టుకోరు. ఇప్పుడైతే ఇది నిమ్మ చెట్టు, చాలా పెద్దది నిమ్మ చెట్టు. దాని పక్కన మొలం చెట్టు కూడా ఉంది. నిమ్మకాయలు కూడా ఉన్నాయి బోల్డన్ని. ఇది చెట్టు ఇలా పెరిగినట్టుంది కదమ్మా. కాయ అయితే చాలా పెద్ద కాయలు, నారింజ కాయలు అంత సైజు ఉంటాయి ఇవి. నారింజ సైజు అంత పెద్ద కాయలు ఉంటాయి. అటుపక్క ఇవి చిన్న చిన్న కాయలు. బెండకాయలా, నిమ్మకాయలా మధ్యలో ఉన్నాయంట. గోంగూర వడ్లిపోతుంది.
నిమ్మకాయలు అయితే చాలా పెద్దవి ఉంటాయి అసలు, మీకు చూపిస్తాము.
చాలా పెద్ద కాయలు. ఇంకా చూడండి, ఇలా చూడు, పుంజు ఇప్పుడిప్పుడే వచ్చింది, చిన్న చిన్న పుంజులు.
అవి ఇంకా వస్తున్నాయి కానీ చాలా పెద్ద కాయలు ఉంటాయి.
నిన్నే కోస్తారు, నిన్న అయితే కోస్తారు. చాలా పెద్ద కాయ పండు, మంచి స్మెల్ వస్తుంది. ఇవైతే కరివేపాకు చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో. ఇవి గోంగూర కూడా ఉంది. ఇది పెద్ద జామ చెట్టు. ఇది చెట్టు ఎక్క అయితే మేము పెద్ద పెద్ద జామకాయలు ఉండేవి, చాలా స్వీట్గా ఉంటాయి, ఎక్కువ కోసుకుంటేవారు. ఇరిగిపోయింది ఇది
అప్పట్లో పెద్ద చెట్టు ఉండేది, గోడెక్కి మరీ కోసేసేవాళ్ళం.
గోడ మీదకి. మా అమ్మాయి అయితే గోడ మీదకి ఎక్కి చెట్టు ఎక్కి శుభ్రం కోసుకొని తినేవారు అందరూ.
మా పిన్ని వాళ్ళ పిల్లలు, పెద్దమ్మ వాళ్ళ పిల్లలు అందరం కలిపి ఎక్కేసి తెగ కోసేసేవాళ్ళం. కానీ
ఇప్పుడైతే మనం కాకినాడకి ఇది గోంగూర కోసుకుందారి. కొన్ని బీరకాయలు చూడమ్మా, బీరకాయలు ఉన్నాయి కొన్ని. నేనైతే కొన్ని బీరకాయలు కోసుకుంటాను.
ఇదిగోండి బీరకాయలు.
ఇంకా చూడు ఇవన్నీ
బీరకాయలతో మేము చాలా చేసాం కదా, ఫ్రై ఒకటి, పచ్చడి ఒకటి.
సూపర్గా ఉంది పచ్చడి అయితే. కోసేస్తున్నానే.
చూడండి.
ఇంకో ఇలా చూపించు. ఇక్కడైతే పెద్ద కాయ ఉంది. ఇంకో రేవతి అది
ఫోన్ వస్తుంది, ఎత్తాలా? ఏది కనిపించలేదు.
ఇంకో చాలా పెద్ద కాయ,
ఒక నిమిషం, ఇదిగోండి. ఏది
చాలా పెద్ద కాయ ఇది. ఇంకా ఇది ఒకటి,
ఏది తెచ్చి
ఇంకా ఇది ఒకటి ఉంది.
కింది కొంగుడు దూరు, కింది కొంగుడు దూరు ఇతనికి వచ్చి పూల చెట్టు అనేసి.
ఓకే,
అటు ఉన్నాయంట, వెళ్దాము.
ఇదొక్క కాయ. ఇది మందులు వేయలేని కాయలండి. వస్తున్నాను
అదిగో అక్కడ ఉంది.
ఇక్కడ ఇదే కొన్ని కాయలు అదిగో
ఇంక ఇక్కడ ఒకటి ఉందా అమ్మ? అటు నుంచి వెళ్దాం కానీ రా అమ్మ. అదో అలా ఉంటుంది.
వస్తున్నాను వస్తున్నాను. ఇగో ఇటు చూపించు.
ఇవి కరివేపాకు.
ఇదిగో వంకాయలు ఉన్నాయమ్మా. ఇదొక్క చాలా పెద్ద వంకాయ ఉంది చూడండి.
అదో
ఒక పెద్ద వంకాయ ఉంది. మనమైతే కట్ చేసుకుందారి. ఇక ఇక్కడ ఒకటి కూడా ఉంది. ఇదొక్కటి చాలా టేస్ట్గా ఉంటాయి ఇది.
ఇది ఇక్కడ ఒకటి ఉంది.
ఈ వంకాయ కూర. కూర అయితే చాలా టేస్ట్గా ఉంటాయి కదా, చాలా బాగుంటుంది కూర. ఉత్తి కూర వండుకొని తినేయచ్చు. ఇదైతే చూడు కరివేపాకు చెట్లు, ఇవన్నీ చామంతి చెట్లు, ఇంకా బెండకాయలు కూడా ఉంది.
మల్లెపూ చెట్టు.
కోసుకుందారే. ఇది ఎందులో వేద్దారి?
ఒక నిమిషం ఆగు.
ఒక బెండకాయ ఉంది. ఇవన్నీ ఇవి పెండ్లం దుంపలు, కర్ర పెండ్లం. ఇవన్నీ కరివేపాకు మొక్కలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇది పెద్ద మల్లంటూ, ఇది ఒక మందార మొక్క. మనం కరివేపాకు కూడా కోసుకుందారు కొంచెం.
కరివేపాకు మునగాకు పొడి చేస్తుంది.
చూడ పెండ్ల బొమ్మ తన్నేసుకుంటా కిందకి.
ఇందమ్మా రేవతి,
ఇలా ఇటు ఉన్నాయి.
ఒకటే బెండకాయ ఉంది.
ఇగో
అమ్మ బీరకాయ ఏది?
తెస్తుందా నువ్వు?
అయ్యి బాగా చిన్నది వద్దు,
ఇగో ఇలాగ
ఇలాగొచ్చా
కాయలు ఇటు ఉన్నాయి ఇలా.
రేవతి.
అటే ఇంకా కాయలు ఉన్నాయి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదొక కాయ, ఇదొకటి.
అటు అటు
ఇలా రా, ఇక్కడ ఒకటి ఉంది,
రాదు.
ఇక్కడ ఒక రెండు ఉన్నాయి.
రెండు కాదు మూడు ఉంటాయి మధ్యలో ఉంటాయి.
ఇంకా ఇదొకటి చూసారా ఎంత పెద్దగా, ఇంకా పెద్దది అవుతుంది ఇది.
అదిగో పక్కన అది
ఇంక ఇదొకటి చూడండి. పుంజ అయితే పోచు ఎంత పోతుందో, ఇదంతా పూత మొత్తం. ఇదిగో కాయ. ఇంకా లేవమ్మా,
ఉన్నాయి మధ్యలో కాయ ఇప్పుడు చూసి మధ్యలోది అక్కడ రెండు ఉంటాయి మరి.
కోసాను నేను. మూడు కోసాను.
వచ్చిన మూడును అల్ల పాదిన రెండు ఉంటాయి. రెండు అల్ల ములం చెట్టు కాసి ఒక రెండు కాయలు ఉంటాయి.
ఈ 2 రోజులు బీరకాయలు కాకరకాయలు అన్నీ అసలు పడిపోను.
బీరకాయ పచ్చడి చేసేద్దాన్ని చక్కగా భలేగా ఉంటుంది.
ఇది పైన ఒకటి ఉంది. పుంజా ముదరదేనే
కాదు కొయ్యొచ్చు.
అయితే ఉండు. ఇదేనా?
ammamma కోస్తుంది. అమ్మ వంచే ఇరిగిపోద్ది. నేను రానా?
ఉండు ఉండు, ఎక్కడ ఉందా కాయ? నాకు చూడలేదు.
ఇదిగో ఇటు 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 పక్క వచ్చే.
ఇది ఇక్కడ అదిగో. ఆహా, ఇదే ఇదేనా?
అదే వద్దు వదిలే.
ఇది పుంజనాగా ఉందిరా చిన్నది. అదే ముద్ర ఉన్నాయి కొంచెం.
నేను నేను పుంజే కోస్తానమ్మా.
అది పర్వాలేదురే.
అయితే కోసుకోవట్లేదు, ఇప్పుడు టైం లేదు, మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి
నీకు
వద్దులే పువ్వులు.
అవి అక్కడికి వెళ్ళి కాకరకాయలు బీరకాయలు ఉన్నాయి. ఆ ఆకుకూర తీసుకెళ్ళవా?
అది ఆకుకూర
అదే మరి
ఎలారా రేవతి? ఇదేంటి ఇదేంటంటారు? బచ్చల కూర కాదు,
అదే పచ్చడి కూర.
గోంగూర ఉంది.
వేసి వండుతారు.
ఏదో అంటారు, ఏదో అంటారే, బెల్లగన్నేరు ఏదో అంటారు.
జీలకర్ర ఎండుమిరపకాయలు వేసి.
కోసం
ఈ వంట మా అమ్మకి ఏమంటారో తెలియదంట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఏ వంకాయ ఉంది ఇక్కడ చూడు రేవతి, ఇటు ఇటు చూపించు.
చూసారా?
ఇక్కడ వంకాయ చాలా టేస్ట్ ఉంటాయి వంకాయలు.
ఇదిగోండి వంకాయ.
ఇవన్నీ పసుపు చెట్టు, ఇది అది పసుపు చెట్టు. ఇది గోరు చిక్కుడు, ఇంకా పూత వస్తుంది, ఇప్పుడే పూత ఉంది, పుల్లుగా ఉంది. ఇదంతా గోంగూర, మనం తర్వాత కోసుకుందాం నెక్స్ట్. బంగిని బిల్లి
బంగినపల్లి చాలా టేస్ట్ ఉంటుంది.
ఇది కొట్టేస్తారు, ఇది కొట్టేస్తారు కొమ్మ. వెళ్ళరా?
వంకాయలు కోస్తున్నావా?
నిమ్మకాయలే.
కింద పడిపోయిందట.
కింద పడిపోయింది. ఏ ఇరకల్లాగా ఉంటున్నాయి కోసం.
అక్కడ పెద్దవి ఉన్నాయి, అగో అక్కడ చాలా ఉన్నాయి.
ఉన్నాయి
అక్కడే గుర్తుందా మామ?
అర్థాలతమా? ఏది ఎక్కడ?
ఇది ఇటు చూపిస్తా.
అక్కడ ఉందా గుర్తు?
అదిగో అక్కడ ఉంది గుర్తు.
అయితే అలా ఉండు నువ్వు, నేను అటు వెళ్ళి కర్ర కొట్టి తగులేస్తాను. ఎక్కడ అన్నావు?
అదిగో అదిగో అవన్నీ.
గుర్తు కర్ర తీయద్దు. కర్ర తగులేస్తాను. ఎక్కడ తగులుకొని మంచి.
పెద్ద నిమ్మకాయలు. ఆహా, ammamma తింటుంది. మా సూచి మత్తాలు గట్టిగా అరుస్తున్నారు. ఇది మామిడి చెట్టు, ములం చెట్టు. వస్తున్నా.
అంటే నేను
లోపల నుంచి చూడనా? వెనక్కి రా ammamma, ఇటు పక్క. అదే అక్కడే కొంచెం పైకి, అలాగే కొంచెం పైకి వెళ్ళు. రాలినట్టున్నది ఒకటి, అక్కడే ఉన్నాయి. కొంచెం గట్టిగా అయ్యా.
సారు మోసుకెళ్తారని చూస్తున్నారు.
పడ్డాయి, ఇంకా ఉన్నాయి, ఇంకొక రెండు ఉన్నాయి.
మీ నాన్న
చూడండి, ఆహా, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో నిమ్మకాయలు.
రెండు ఉన్నాయా?
రెండు, ఆ పైన ఒకటి ఉంది, కనబడుతుంది అక్కడి నుంచి.
రాలేదంట. లేదా?